నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. అంతకుముందు క్లాస్లో మనం పదిహేడు శ్లోకాలు నేర్చుకున్నామండి. భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాద యోగంలోని పదిహేడో శ్లోకం నేర్చుకున్నాము. ఈరోజు మనం పద్దెనిమిదో శ్లోకం నేర్చుకుందామండి. అంతకంటే ముందుగా మనం వినాయకుని ప్రార్థనా శ్లోకం చదువుకుందామండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురువుల అనుగ్రహం కోసం గురువుల శ్లోకం కూడా చదువుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అలానే మనం పరమాత్మ ధ్యాన ధ్యానం పరమాత్మ ధ్యాన శ్లోకం చదువుకుందాం చూడండి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ఇక్కడ మనకి గీతా ప్రెస్ బుక్లో పైన స్టార్టింగ్లో మనకి ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుందండి. దాన్ని కూడా మనం త్రీ టైమ్స్ చాంటింగ్ చేసుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అయితే ఈరోజు మనం పద్దెనిమిదో శ్లోకం నేర్చుకుందామండి. చూడండి, పద్దెనిమిదో శ్లోకం. ఈ గీతా ప్రెస్ చిన్నపిల్లలు నేర్చుకునే దానిలో ఈ పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు కల్పించారండి. అందుకే నేను విడివిడిగా చెప్తే అర్థం కాదన్న ఉద్దేశంతో ఇట్లా కలిపి పదిహేడు ఆల్రెడీ నేర్చుకుందామండి. పద్దెనిమిదో శ్లోకం చెప్తున్నాను చూడండి. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసహ పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. మళ్ళీ త్రీ టైమ్స్ చదువుతాను చూడండి. ఫస్ట్ టైం చదువుతున్నాను. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసహ పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసహ పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహుః శంఖాం దద్ముః పృథక్ పృథక్.
అయితే దీనికి సంబంధించి ఇక్కడ మీనింగ్ కూడా చెప్తున్నాను చూడండి. ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండియు, దృష్టద్యుమ్నుడును, విరాటరాజు అజేయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను, భుజ బలశాలియు సుభద్రా పుత్రుడును సుభద్రా పుత్రుడును అగు అభిమన్యును తమ తమ శంఖములను వేరువేరుగా పూరించిరి వేరువేరుగా పూరించిరి. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి ఇది మనకి గీతా ప్రెస్లో ఉన్నదండి ఈ యొక్క పద్దెనిమిదవ శ్లోకం. మనకి ఈ యథాతథం బుక్లో ఎలా ఇచ్చారో చూడండి ఒకసారి. ఆల్రెడీ అక్కడ మనం చెప్పాం కదండి, పదహారు పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు కలిపిచ్చారు, అందుకని నేను చెప్తున్నాను. ఇక్కడ శ్లోకం చూడండి. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసహ పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథకు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మీనింగు మొత్తం మూడు శ్లోకాలు కల్పించారు కదా, అందుకే ఒకసారి నేను చెప్తున్నాను. మధ్యలో చెప్తాను పద్దెనిమిదో శ్లోకానికి సంబంధించి ఇక్కడ మీనింగ్ ఎక్కడి నుంచి అని. కుంతీపుత్రుడైన కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమను నామము కల తన శంఖమును పూరించగా నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకమను శంఖములను పూరించి. ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు, మహాయోధుడైన శిఖండి శిఖండి దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీ పుత్రులు, గొప్ప భుజ పరాక్రమము గల సుభద్రాపుత్రుడు వంటి వీరులందరూ వారి వారి శంఖములను పూరించిరి. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇది మనకి పద్దెనిమిదవ శ్లోకానికి సంబంధించి ఇక్కడ భాష్యము చూడండి. అన్యాయముగా పాండుపుత్రులను మోసగించి రాజసింహాసనమును తన పుత్రులకు కట్టబెట్టుటకు ప్రయత్నించటం అనే అధర్మ యోచన ఏమాత్రము ప్రశంసనీయము కాదని ధృతరాష్ట్రునికి సంజయుడు గొప్ప నేర్పుతో తెలియజేసెను. కురువంశమంతయు ఆ మహాసంగ్రామంలో సంహరించబడునను సూచనలు అప్పటికే స్పష్టమయ్యెను. పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుని వంటి మనుమల వరకు మరియు ఇతర అనేక ప్రపంచ దేశముల నుండి విచ్చేసిన రాజులందరూ యుద్ధరంగములో నిలిచి ఉండిరి. వారందరికీ మృత్యువు తప్పదు. ఈ విపత్తులకన్నిటికీ కారణము ధృతరాష్ట్రుడు. ఎందుకనగా అతడు తన పుత్రుల ఆలోచన ధోరణులన్నింటినీ ప్రోత్సహించెను. ఇది మనకి పదహారు పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు మొత్తం కలిపి ఉన్నదండి. అందుకే నేను మూడు శ్లోకాలకు కూడా చెప్పాను. ఒకసారి చూడండి.
పద్దెనిమిదో శ్లోకము ఈరోజు నేర్చుకున్నామండి. నెక్స్ట్ రోజు మనం పంతొమ్మిదో శ్లోకం కూడా నేర్చుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.